Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేటలో బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని లక్షెట్టిపేట కోర్టు నందుగల బార్ అసోసియేషన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జ్ అసదుల్లా షరీఫ్ హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు గడికొప్పుల కిరణ్ను తోటి న్యాయవాదులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన బార్ అసోసియేషన్ అధ్యక్షులు గడికొప్పుల కిరణ్ మాట్లాడుతూ, న్యాయవాదుల సమస్యలను పరిష్కారానికి, లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ అభివృద్ధికి, అలాగే మన లక్షెట్టిపేట కోర్టు స్థాపించి వంద సంవత్సరాలు కావస్తున్న శుభ సందర్భంగా శతాబ్ది ఉత్సవాలను నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలక్షన్ ఆఫీసర్స్ గోవిందరావు, పాల్సన్ మరియు నూతనంగా ఎన్నుకోబడ్డ bar association vice president Gandla Satyanarayana, general secretary N V Rajeshwar, joint సెక్రటరీగా నళినీకాంత్, కోశాధికారి అఫ్జల్ బియాభాని, ఎగ్జిక్యూటివ్ మెంబర్ సిహెచ్ సుమన్ చక్రవర్తి, రెడ్డిమల్ల ప్రకాశం, మహిళా న్యాయవాది జి పద్మ తదితరులు పాల్గొన్నారు.
కావాలంటే మళ్ళీ అప్పుడు హైకోర్టు ఇయ్యదు. మీకు ఆల్రెడీ ఇచ్చినాం కదా, ఇంకెందుకు బడ్జెట్ అన్నట్టు రివర్సే ఉంటుంది. ఆఫీసర్ కూడా రాయలేరు, అడగడానికి వీలు ఉండదు. అయితే వా- వాళ్ళు బడ్జెట్ అలాట్ అయిన వెంటనే ఆర్అండ్బి వాళ్ళు టెండర్ ఇష్యూ చేస్తారు. అక్కడి నుంచే మన పని స్టార్ట్ అవుతుంది. నేను ఉంటే ఇంకా కొద్దిగా మంచిగానే ఉండు, కానీ నేను పోయినప్పుడు బడ్జెట్ ఒకవేళ వచ్చిందంటే ఇంకా మీరే కొద్దిగా ముందడుగు తీసుకొని ఆ బాధ్యత తీసుకోవాలి. టెండర్ ఎవరికి ఇస్తున్నారు, ఎవరు అప్లై చేస్తున్నారు, అక్కడి నుంచే తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ టెండర్ ఇష్యూ అయిపోయిన తర్వాత ఇంకా కాంట్రాక్టర్ కూడా రాడు. ఆ ఇంజనీర్ ఎవరో ఉంటారు, ఆ ఇంజనీర్ కింద ఉన్న ఇద్దరు మేస్త్రీలను పంపిస్తారు తప్పించి కాంట్రాక్టర్ కూడా ఎవరు మనకు తెలియదు తెలియదు. అది కాకుండా మీరు డీటెయిల్డ్ ప్లాన్ ఉంది, ఇంత పెద్ద ఫైల్ ఉంది. కా అది ఒక్కోసారి బడ్జెట్ వచ్చిన తర్వాత ఒక కాపీ కూడా మీకు అందేటట్టు చేస్తాను. ప్రతి డీటెయిల్డ్ ఫైల్ అంటే స్విచ్ బోర్డు లెక్కల నుంచి, అంటే టైల్స్ లెక్క నుంచి, ఎన్ని కిటికీలు ఉన్నాయి, దానికి ఎన్ని గ్లాసులు కావాలి, ప్రతి లెక్క ఉంది దాంట్లో. రూఫింగ్ ఎక్కడెక్కడ చేయించాలి, మొత్తం లెక్క ఉంది. దాని ప్రకారం మొత్తం పని అయ్యేటట్టు కొద్దిగా నిలబడి చేయాలి. అది నా రిక్వెస్ట్. అది రెనోవేషన్ ఎందుకంటే ఇప్పుడు ఒక్కసారి చేస్తే ఒక నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ దాకా మనకు అదే ఉంటుంది. కాబట్టి మీరు జూనియర్స్ కూడా సీనియర్లు అయిపోతారు అప్పుడు దాకా. ఆ కాలం దాకా ఇదే రెనోవేషన్ అక్కడ దాకా కొనసాగాలంటే అది మెయిన్లీ ఇంపార్టెంట్. హండ్రెడ్ ఇయర్స్ ఏముంది, వన్ టూ డేస్లో ఏదో సెలబ్రేట్ చేసుకుంటే అయిపోతుంది. కానీ ఈ రెనోవేషన్ మాత్రం కొద్దిగా గట్టిగా చేయాలి. దాంట్లో కూడా మనం కొత్త వాష్రూమ్స్ కూడా అనుకున్నాం. బయట లిటిగెంట్స్కి వాష్రూమ్స్ వస్తున్నాయి, ఇక్కడ బార్ రూమ్కి, స్టాఫ్ రూమ్కి అన్ని వాష్రూమ్స్ రెనోవేట్ అవుతున్నాయి. ఓన్లీ వాష్రూమ్స్కే ఫిఫ్టీన్ ల్యాక్ బడ్జెట్ సపరేట్గా ఇచ్చాం.
అయితే వాష్రూమ్కి అంత ఖర్చు అవుతుందా అని మనం అనుకోవచ్చు, కానీ ఫిఫ్టీన్ ల్యాక్ ఒక చిన్న ఒక వన్ బెడ్రూమ్ ఇల్లు అయితే కట్టొచ్చు మనం. కానీ వాష్రూమ్స్కి మనకు ఫిఫ్టీన్ ల్యాక్ బడ్జెట్ వస్తుంది. అయితే మరి అంత మోడర్న్ వాష్రూమ్స్ కూడా ఉండాలి మనకు. అయితే అటువంటి ఫిట్టింగ్లు తీసుకొని వాళ్ళు ఏదో చెప్తారు, మంచిర్యాల పోయి కరీంనగర్ పోయి తీసుకురావాలి, ఇక్కడ ఇటువంటివే దొరుకుతాయి, ఇక్కడ ఇట్లనే కూర్చుంటారు ఎందుకని అంటారు. అట్లా కాకుండా కొద్దిగా మంచి ఫిట్టింగ్స్ తీసుకొని ఉండాలి. ప్లంబింగ్ వర్క్స్ అయినా ఏమున్నా పైన roof top, solar roof top కూడా హైకోర్టే రికగ్నైజ్ చేసి లక్షెట్టిపేట అంటే టెన్ కోర్ట్స్ మొత్తం స్టేట్లో టెన్ కోర్ట్స్ రికగ్నైజ్ చేసి ఎవరెవరికైతే స్పేస్ ఉందో వాళ్ళకి రూఫ్ సోలార్ రూఫ్ ప్యానల్స్ కట్టించి బిల్ తగ్గేటట్టు చేయాలని అని చెప్తే లక్షెట్టిపేట దాంట్లో ఒకటి వచ్చింది. తెలంగాణ స్టేట్ రెన్యూవబుల్ ఎనర్జీ కార్పొరేషన్కి ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళని పంపించి మరీ ప్యానెల్ అన్ని కట్టించింది వాళ్ళు. కనెక్షన్ ఒకటి ఇచ్చుడు ఉంది, అది మన ఎలక్ట్రికల్ వాళ్ళే చేయాలి. అది కొద్ది ఇక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా వెంటపడే ఆ కనెక్షన్ తొందరగా ఇచ్చి ఇప్పించేటట్టు కొద్దిగా చేయాల్సి వస్తుంది. ఏం చెప్తే చేస్తారు, అది కూడా ఉంది. అయితే ఈ కార్యక్రమాలు అన్నీ చేయాలి. అడ్వకేట్ క్లర్క్స్ వచ్చి కలిసి కలిసి మాకు కూడా సిట్టింగ్ ఏరియా లేదు, కూర్చుంటే వేరే స్టాఫ్ వాళ్ళు ఏదో లిటిగెంట్స్ ఏదో బాధపడుతున్నారు, జూనియర్ అడ్వకేట్స్ వచ్చేసరికి మేము లేయాల్సి వస్తుంది అన్న అంటే సరే మీ గురించి ఏం చేద్దాము అని ఆర్అండ్బి వాళ్ళు వచ్చినప్పుడు అసెస్మెంట్ తీసుకుని వాళ్ళ కోసం ఒక సెపరేట్ రూమ్ అన్నది కట్టిస్తున్నాం పార్కింగ్ ఏరియాలోని. వాళ్లకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తే వాళ్ళు కూర్చుంటే ల్యాప్టాప్ పెట్టుకుని కూర్చున్నా మొబైల్ ఫోన్ అయినా ఛార్జ్ చేసుకోవడానికి ఎలక్ట్రిసిటీతో పాటు ఉంటుంది. డోర్తో లాక్ వేసుకొని వాళ్ళ అడ్వకేట్ క్లర్క్స్ వాళ్ళ పొజిషన్లోనే ఆ రూమ్ ఉంటుంది. వాళ్ళు ఫైల్స్ పెట్టుకోవడానికి కూడా ఉంటుంది, వాళ్ళకి కావాలనుకుంటే లాకర్లు కూడా పెట్టుకోవచ్చు క్లర్క్స్ కూడా, అది కూడా ఉంటుంది. బయట సిట్టింగ్ ఏరియా చూస్తున్నాం బాగానే చేయడానికి. ఇంకా స్పోర్ట్స్ లైబ్రరీ గురించి మాట్లాడింది కాబట్టి ఇక్కడ రికార్డ్ రూమ్ ఇదంతా ఖాళీ చేయించి ఇక్కడ లైబ్రరీ ఏర్పాటు చేయించి ఇక్కడ రికార్డ్ రూమ్ పైన కట్టిస్తున్నాం. ఎమ్మెల్యేసే బిల్డింగ్ పైన ఒక రూమ్ కట్టించి అక్కడ రికార్డ్ రూమ్ మొత్తం అక్కడ షిఫ్ట్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ రికార్డ్ రూమ్ ఉంది పైన, దానికి అటాచ్ ఇంకో రికార్డ్ రూమ్ ఉంటే బాగుంటుందని మళ్ళీ కింద సగం పైన సగం ఉండకుండా ఒకటే సైడ్. లైబ్రరీ కూడా పైన చేస్తే ఏముంటుందంటే మళ్ళీ ఎవరు యూజ్ చేయరు, బార్ వాళ్ళు ఇక్కడ వస్తారు పైకి ఎప్పుడు పోరు. ఇక్కడే ఉంటే ముందు ఉంటుంది కాబట్టి మన బుక్ తీసుకున్న ఏం తీసుకున్నా అక్కడ నుంచి వచ్చి ఇక్కడ కూర్చుంటారు కాబట్టి అది కూడా సహకారం ఉంటుంది. అది కొద్దిగా లైబ్రరీ సెక్రటరీ గారు కూడా కొద్దిగా దగ్గరుండి చేయించాలి. ఒకవేళ అదైతే రికార్డ్ రూమ్ షిఫ్ట్ అయిన తర్వాత లైబ్రరీ కూడా అది మీ దాంట్లో వస్తుంది. స్పోర్ట్స్ సెక్రటరీ అన్నారు, ఈ క్యారమ్ బోర్డు ఇదంతా మనం ఎట్లనో లావ్ అవుతున్నాం, షుగర్ బీపీలు వస్తున్నాయి, క్యారమ్ బోర్డు కూర్చుని ఏమో ఎంత ఆడతాం, కానీ బయట ఏదైనా కొద్దిగా ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువైనట్టు ఆడితే ఇంకా మంచిది. అది ఏంటంటే కింద స్ట్రైకర్ పడితే ఒంగి తీయడం తప్ప ఫిజికల్ యాక్టివిటీ పెద్ద లేదు. అయితే అది కాకుండా బయట మనం షటిల్ కోర్ట్ అనుకున్నారు, ఇంటి పక్కన ఒక పాత షటిల్ కోర్ట్ ఉందంటే అది నాలుగు నెలల నుంచి ఆ కార్యక్రమం నడుస్తుంది. రోజుకు ఒక రాయి చెప్పులు వస్తుంది అక్కడ, కానీ పెద్ద అడ్వాన్స్ అయితే లేదు. అయినా ఒక ఫీట్ తవ్వించి అది కంకర వేస్తామంటే అదొకటి వేయించి ఎర్రమట్టి వేయించి మొత్తం చేసేసాం, మొత్తం పని అయిపోయింది.
స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి మన గౌరవ అతిథి జూనియర్ సివిల్ జడ్జి గారికి, అదేవిధంగా ఎలక్షన్ ఆఫీసర్ గోవిందరావు గారికి, అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ పాల్సన్ గారికి, నా తోటి సీనియర్ న్యాయవాదులకు, తోటి న్యాయవాదులందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో ఎంతో ఎన్నికలను సజావుగా నడిపించి వారు కృషి చేసినందుకు మరొక్కసారి ఎలక్షన్ ఆఫీసర్లకు ఇరువురికి నూతనంగా ఏర్పడినటువంటి బాడీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి జడ్జి గారి కోఆపరేషన్ తోటి మన కోర్టు ఏర్పడి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న శుభతరుణంలో శతాబ్ది ఉత్సవాలు నిర్వహించాలనే గొప్ప ఆలోచనతో గౌరవ జడ్జి గారు హైకోర్టు వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నవంబర్ ఫిఫ్త్ రోజున మన కోర్టు ఆవరణలో శత శతాబ్ది ఉత్సవాలను నిర్వహించుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. ఇదొక గురుతర బాధ్యతగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మన కమిటీ సభ్యులందరూ దీనికోసం ఎంతో కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, వీరికి తోడుగా మరి మన బార్లో ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదులు అందరూ వారి సహాయ సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి బార్ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.